యూత్ తరఫున కాంగ్రెస్ గవర్నమెంట్ వేస్ట్ ఎందుకు నిజంగానే దేనికి ఉపాధి లేదు ఏది లేదు న్యాయం లేదు ఆ న్యాయం మొత్తం జరుగుతుంది ఆ మేడ కొటమైన ఎమ్మెల్యే అయితే ఇప్పుడు మంత్రి అయి కూర్చున్నాను ఏం ఇస్తాను మాకు ఉపాధి లేదు మాకు తిండి లేదు ఏది లేదు సార్ అది వేస్ట్గా గవర్నమెంట్ ఇప్పుడు ఈ కోల కొట్టిన ఎందుకు కూలో కొడతారని మీకు తెలుసా అసలు నాకు తెలియదు సార్ ఎవరు నోట్ చేయలేదు ఏం చేయలేదు సార్ కేసీఆర్ గవర్నమెంట్ కంపెనీ ఇస్తే కూడా మాకు ఏం జరగలేదు అని ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ గెలిపించింది మాకు వేస్ట్ అవుతారు ఏ ప్రపంచ సుందరీమన్లు ఇట్లకెళ్ళి పోతారు అందుకే మీ దేశత్వాలు ప్రపంచ సుందరమన్లు పోతే వాళ్ళకి బాగా ఇస్తారు సమాజం వాళ్ళ ఇక్కడి నుంచి అవుట్ ఆఫ్ కంట్రింగ్ వచ్చింది ఇక్కడ నుంచి వాళ్ళకి సార్ ఇక్కడ ఇక్కడ గవర్నమెంట్ దానికి ప్రపంచం వాళ్ళకి బాగా ఇస్తారు సమాజం యూ ఆర్ ఎడ్యుకేటర్ సార్ వాళ్ళే ఓటే గెలిపించుకోమని చెప్పుడు రెండు మాటలు వస్తాయి అని రేవంత్ రెడ్డి గారు సార్ మా కొడుకు మా కొడుకు మించినంత లేదు నాయన మాకు ఒక పాప మాకు తినరి తిండికి చాలా ఇబ్బంది ఉంది మా దగ్గర కష్టం చేద్దాం అంటే ఏదో దీని మీద బతుకుదామని పెట్టుకున్నా అంటే ఈ పది రోజులు మా వాళ్ళు బాగలేక ఎంజలు ఉన్నాయి సార్ ఎంజలు ఉంటే ఇక వర్షకాలకి గుర్చా కూడా తీసింది ఎత్తేసి ఆ గుడ్జెసి దీని ఎత్తే మాకు ఇప్పుడు కష్టపడతాయి తీసుకొని